సుధీర్ గోట్ సినిమాలో సాంగ్కి డ్యాన్స్ ఇరగదీసిందట రోజా కూతురు. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉంది. ఇక రోజా గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. రోజా అంటే లేడీ ఓరియంటెడ్ అని కూడా చెప్పొచ్చు. ఒకప్పుడు సినిమాలు తీసి సూపర్ హిట్ని అందుకున్న రోజా ఇప్పుడు సినిమాలకి చాలా దూరంగా ఉంటుంది. ఎందుకంటే తనకి రాజకీయం అంటే చాలా ఇంట్రెస్ట్. ఇక రాజకీయం తర్వాత తనకి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు కూడా ఉన్నాడు. అయితే అందులో పెద్ద కూతురైన అన్షుమాలిని మరి హీరోయిన్ చేయాలనేదే ఆమె కోరిక అని కూడా ఎన్నోసార్లు సోషల్ మీడియా వేదికగా కూడా మాట్లాడుకొచ్చింది. అయితే అన్షుమాలిని విదేశాలలో మరి క్లాసింగ్ సంబంధించి, యాంకరింగ్ సంబంధించి కోచింగ్ కూడా తీసుకుంటుందట అన్షుమాలిని. అయితే ఈ నేపథ్యంలోనే బుల్లితెరలో జడ్జిగా వ్యవహరిస్తున్నప్పటి నుంచి సుధీర్ అంటే తనకి అభిమానం. సుధీర్కి కూడా రోజా గారు అంటే చాలా గౌరవం. అలా సుధీర్కి చాలా దగ్గరగా ఉంటారు. సుధీర్ వాళ్ళ ఫ్యామిలీకి కూడా చాలా దగ్గరగా ఉంటాడు. అయితే ఈ నేపథ్యంలోనే సుధీర్ సినిమాలు తీస్తున్నాడు. వాటికి సంబంధించిన కొన్ని పాటలు రిలీజ్ అయ్యాయి, అవి చూడాలి అని కూడా మరి గోట్ మూవీని కూడా అన్షుమాలిని చూసిందట. ఇక అందులో పాటలు అయితే చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చాయంటూ కూడా మరి గోట్ మూవీలో ఒక పాటను ఎంచుకుని ఆ పాటకు సంబంధించిన డ్యాన్స్ చేస్తూ ఆ వీడియోని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ వీడియో చూసిన నెటిజన్స్ అందరూ కూడా డ్యాన్స్ ఇరగతీసింది సుధీర్ అన్న పాటకి రోజా కూతురు అంటూ కూడా కామెంట్స్ పెట్టుకొస్తూ ఉన్నారట.